హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే, హెల్తీగా ఉండే కొబ్బరి హల్వా చేస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర కొబ్బరిలో ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఫస్ట్ ఒక పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని కొంచెం వేపుకోవాలి. పెసరపప్పు వేపేసుకున్న తర్వాత పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. పెసరపప్పు చక్కగా వేగిపోయిన తర్వాత దీన్ని మంచిగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం అన్న షుగర్ అన్న తీసుకోండి. బెల్లం అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను షుగర్ తీసుకున్నాను. మీకు ఇష్టమైతే షుగర్ తీసుకోండి, లేదంటే బెల్లం తీసుకోండి. బెల్లంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మంచిగా పౌడర్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి కూడా మంచిగా తురిమేసుకొని పెట్టుకోవాలి. చేతితో తురమడం కష్టమైపోతే ఇలా మిక్సీలో వేసేసుకోండి. ఇది ఒక కప్పు వరకు తీసుకోవాలి. కొబ్బరి కూడా తురిమేసుకున్న తర్వాత అది కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. ఇంట్లో కొబ్బరిలు ఉన్నప్పుడు ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎప్పుడు చిక్కీ అలాంటివి కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పేస్తాను. ఒక పావు కప్పు వరకు పెసరపప్పు పౌడర్ చేసుకున్నది, ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. అలాగే చిటికెడు ఇలాచి పౌడర్, ఒక స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి. ఈ విధంగా అన్నీ ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. దీంట్లో అలాగే ముప్పావు కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేస్తాము. షుగర్ కానీ బెల్లం కానీ ఎంత యాడ్ చేస్తామో వాటర్ కూడా అంతే యాడ్ చేసుకుంటాము. ఒక కప్పు కొబ్బరికి కరెక్ట్గా ముప్పావు కప్పు వరకు షుగర్ కానీ బెల్లం కానీ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్స్లో కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. ముప్పావు కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని దాన్ని మంచిగా మిక్సీలో వేసేసుకోవాలి, పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా చూపించిన విధంగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాము. మనం మిక్సీ వేసేసుకున్న ఇది పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇది మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక 5 to 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. ఇది చాలా హెల్దీ. కొబ్బరి మామూలుగా తినని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టామంటే ఈజీగా తింటారు. అలాగే ఇంట్లో కొబ్బరిలు ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా మనం చేసే కొబ్బరి గ్లౌజులు అలా కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యూస్ చేయము, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాం కాబట్టి ఎక్కువ శ్రమ కూడా లేకుండా 10-15 మినిట్స్లో స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చు. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ప్యాన్లో వేసేసుకొని మనం కలుపుతూ ఉండాలి, లేదంటే మళ్ళీ అడుగు అంటుతుంది. మనం మంచిగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ చేసామంటే మనము ఎప్పుడైతే ప్యాన్ నుంచి వచ్చేస్తుందో అప్పుడు కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం రెడీ అయిపోయినట్టే మనం తీసేసుకోవచ్చు. ఇంకా ఇది కొద్దిగా చల్లారినాక సపరేట్గా తీసుకుందాం. వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనం ఇంకొద్దిగా నెయ్యి అలాగే కొంచెం వేపిన డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము, కొంచెం టేస్ట్ కోసం. ఫస్ట్లో నేను కొద్దిగానే వేసాను కాబట్టి ఎండింగ్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. 2 to 3 spoons వరకు వేస్తున్నాను. మీరు కావాలంటే ముందుగానే ఎక్కువగా వేసుకుంటే ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఫస్ట్ 1 స్పూనే వేసాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా సపరేట్ అయిపోయింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది తినడానికి రెడీ అయిపోయింది. వేడిగా తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చుతుంది. ఇది చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేసుకుంటాం, పెద్దగా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక 5 to 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకుందాము. మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటాయి. మన కొబ్బరి హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకుందాము, వేరే బౌల్లో వేసేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడిగా కొబ్బరి హల్వా రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా మనము అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసాము. మనం షుగర్ బదులు మంచిగా బెల్లం కూడా యాడ్ చేయొచ్చు, ఇంకా బాగుంటుంది. ఇలాంటివన్నీ మనకి బయట కొనుక్కొని తినాలన్నా దొరకవు, మనం ఇంట్లోనే చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు, అందరికీ చాలా నచ్చుతుంది. చూసారు కదా, మనం వేసిన నెయ్యి కాకుండా ఆల్రెడీ కొబ్బరిలో కూడా మంచిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనం దీంట్లో పెసరపప్పు యాడ్ చేసాం, అది కూడా హెల్తీయే. కొబ్బరి యాడ్ చేసాం, అంతే హెల్తీయే. మనం షుగర్ బదులు బెల్లం యాడ్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది.
కొబ్బరిలో మంచిగా కాల్షియం ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా ఊరికే కొబ్బరి తినలేము, ఊరికే సేమ్ కొబ్బరి లడ్డూలు అలా తినలేము. ఈ విధంగా చేశారంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనకి కాల్షియం కూడా మంచిగా వస్తుంది. ఖచ్చితంగా ఈ విధంగా ఎప్పుడైనా చేసుకోండి. మనకి ఇంట్లో ఎక్కువ కొబ్బరిలో ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటే రెసిపీ కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీరు ఒక్క కొంచెంతో ఆపరు, మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి హల్వా నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching my channel.